ముఖ్యంగా మీడియా మిత్రులకి మరొకసారికి మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే ఫస్ట్ మా మిత్రులందరికీ ఆల్రెడీ చాలాసార్లు మీటింగ్ పెట్టి వారం రోజుల నుంచి చెప్పడం జరుగుతుంది. మీ ద్వారా ఈరోజు ఇప్పుడున్నటువంటి విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమాచారాన్ని తెలిపాల్సినటువంటి అవసరం ఉందని అనుకున్నాం. మా జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలిసే తెలియాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే మిమ్మల్ని ఈరోజు ఆహ్వానించడం జరిగింది. ఇది చాలా అత్యవసరమైన సమావేశం. మాకు మీ సహాయ సహకారాలు హండ్రెడ్ పర్సెంట్ కావాలనేటువంటి నా కోరిక. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షనర్స్ ఉన్నాయో పెన్షనర్స్ అందరూ, విశ్రాంత ఉద్యోగులు అందరూ కూడా ఒక నిరసన దీక్ష చేయాలని చెప్పి ఏడో తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర అందరూ కూడా పెద్ద సంఖ్యలో హాజరు కావాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం మేము నిర్ణయించుకొని చేయడం జరుగుతుంది. ఒకటి మీ అందరికీ తెలుసు, ప్రభుత్వం ఏర్పడి దాదాపు డిసెంబర్ వస్తే రెండు సంవత్సరాలు అయింది. మీకు తెలియని విషయం కాదు. ఈ రెండు సంవత్సరాల కాలం కంటే ముందు ప్రభుత్వము, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము మీకు కూడా అందరికీ తెలుసు, ముఖ్యంగా మీడియా వాళ్ళకి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎన్నో హామీలు ఇస్తూ మాకు కూడా హామీలు ఇచ్చింది. ఎందుకంటే వీళ్ళంతా కూడా విశ్రాంత ఉద్యోగులు, చాలా కాలం వాళ్ళ సేవలు మనం వినియోగించుకున్నాం. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రభుత్వం కొన్ని ఇబ్బందులకు గురి చేసింది, చెప్పినవన్నీ చేయలేదు. అవి చేయడానికి మేము ముందుకు వస్తామని చెప్పి మనకు ఫస్ట్ మాకు కావాల్సినటువంటి దాంట్లో అత్యధికమైనటువంటి ప్రాముఖ్యత ఉన్నటువంటి అంశం ఏమంటే employees health card, employees health scheme, E H S అనేటువంటి స్కీమ్ ఎప్పుడో స్టార్ట్ అయింది. అయితే అది కొంతకాలం కొంతమేరకు నడిచి ఆ తర్వాత డబ్బులు ఇవ్వక, మా ఆరోగ్యాలకి సరిపోయినటువంటి డబ్బులు ఇవ్వక, చేయించుకున్న వాళ్ళకి డబ్బులు రాక, మరి రియంబర్స్మెంట్ బిల్స్ మేము చేసుకుంటే కూడా ఆ డబ్బులు కూడా ఇవ్వకుండా పెండింగ్ పెట్టి హాస్పిటల్ వాళ్ళు చేయకుండా పూర్తి బంద్ చేసినారు. ఈహెచ్ఎస్ అంటే లేదని పరిస్థితి వచ్చింది. తర్వాత మా వాళ్ళు ఏజ్డ్ వాళ్ళు న్యాచ న్యాచురల్గా చనిపోతారు. చనిపోయిన వాళ్లకు ఇమ్మీడియట్గా డెత్ రిలీఫ్ డబ్బులు ఇచ్చే పరిస్థితి లేకుండా అయింది. ఇది చాలా దారుణం వాస్తవంగా. నేను ఒక అధ్యక్షునిగా దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి నేను ఈ అధ్యక్షునిగా ఉన్న ఇక్కడ తాలూకా లెవెల్లో, జిల్లా లెవెల్లో కూడా. మరి ఒకనాడు చనిపోయిన వాళ్ళకి ఇమ్మీడియట్గా పోతే డిటిఓ ద్వారా నేనే డైరెక్ట్ అకౌంట్లో పైసలు వేయించి, లేకపోతే అంటే డీడీలు ఇప్పించి చేసినటువంటి సందర్భం. ఆ రోజు మరుసటి రోజు రెండు మూడు రోజులు ఖచ్చితంగా చేయించిన తర్వాత ఈ కుబేర్ అనేటువంటి కొత్త సిస్టమ్ తీసుకొచ్చి మొత్తం ఫండ్స్ అక్కడ కావడం, రిలీజ్ వస్తేనే వీళ్ళకు డిటిఓలకి పవర్స్ లేవు, ఎస్టీఓలకు పవర్స్ లేవు. ఆ రకంగా తీసేసి ఫినరల్ ఛార్జెస్ కూడా ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా అయిపోయింది. చాలా దారుణం అది. న్యాయంగా ముప్పై నలభై సంవత్సరాలు వీళ్ళు పనిచేసి రావాల్సినటువంటి ఒక హక్కుగా ఉన్నటువంటి డబ్బులు, విధిగా ఇవ్వాల్సినటువంటి డబ్బులను కూడా డబ్బులు లేవనటువంటి పరిస్థితిలో కాలయాపన చేస్తూ ఇంతవరకు ఇవ్వడం లేదు. కొంతమంది మిత్రులు విధి లేక కోర్టు పోతే వాళ్ళు కొంతమందికి ఓరిందరికి ఏదో ఇచ్చినారని తెలిసింది తప్ప మిగతా వాళ్ళకి ఇప్పుడు పోతే కోర్టు కూడా ఇస్తానంటే మా దగ్గర డబ్బులు లేవని చెప్పి మీ చేతులు ఎత్తేసే పరిస్థితి ప్రభుత్వం చేస్తుంది. నిజంగా కూడా ఇది నిరసన చేసేటువంటి పరిస్థితి కరెక్టా కాదా ఒకసారి ఆలోచన చేయండి. మేము డెఫినెట్గా చాలామంది తీసుకొని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వేల మందిని వేల మందిని సమీకరించుకొని వాళ్ళకి ఎంత ఇబ్బందులు ఉన్నా నేను రిక్వెస్ట్ చేస్తున్నా మా మిత్రులను, ఆరోగ్య పరిస్థితులు బాగాలేవు, నడవలేరు, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, గుండె జబ్బులు వచ్చిన వాళ్ళ ట్రీట్మెంట్ తీసే రకరకాల మెడిసిన్స్ వాడుతున్నారు. మరి పూట పూట తిండి సరిగ్గా తినకపోతే లేదు చెప్తారు. అటువంటి వాళ్ళని కూడా మేము ఎన్లైట్ చేసి తీసుకుపోతున్నాం. ఒకటి, రిటైర్ అయిన వాళ్లకు వెంటనే వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బు చెల్లించాలి ఒకటి. రెండవది, కంట్రిబ్యూషన్ చేసి మా దగ్గర డబ్బులు తీసుకొని మీరు ఎంత చెప్పితే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం, ఐదు వందలని అన్నారు. ఆ రకం కూడా ప్రతి పెన్షనరు పే చేస్తారు. దాన్ని తీసుకొని ఈ ఈహెచ్ఎస్ పథకాన్ని ఇమ్మీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి, కాలయాపన లేకుండా చేయాలి. చాలా ముఖ్యం. ఎందుకంటే చాలామంది చనిపోతున్నారు. వాళ్ళేమో అట్లా పైసలు రాక రిటైర్డ్ వాళ్ళు చనిపోతున్నారు, మా వాళ్ళు ఆరోగ్యశ్రీ కింద ఇవి చేయక మా వాళ్ళు చనిపోతున్నారు. మూడవది, మాకు రావాల్సినటువంటి డిఆర్లు ఏవైతే ఉన్నాయో ఐదు డిఆర్లు ఇమ్మీడియట్గా మాకు ఇచ్చేయాలి. మూడవది పిఆర్సీ, నాలుగవది నాలుగవది పిఆర్సీ రెండు సంవత్సరాలు అయింది, రెండు వేల ఇరవై మూడు పోయి ఇరవై ఐదు వచ్చింది. ఇంకా మూడు సంవత్సరాలు అయితే పీరియడ్ అయిపోతుంది. దాన్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి ఈ నాలుగు అంశాలు ముఖ్యమైనట్టుగా పెట్టుకొని మీకు అంశాలపైన మేమందరం నిర్ణయం చేసుకొని ఏడో తారీఖు నాడు పదకొండు గంటలకు ఏది మన ఇందిరా పార్కు దగ్గర ధర్నా చౌక్ అని అంటాం కదా, అక్కడ మేమంతా పోయి నిరసన చేయదలుచుకున్నాము, నిరసన దీక్ష చేయదలుచుకున్నాం. పదకొండు గంటల నుంచి రెండు గంటల వరకు టైం ఫిక్స్ అయింది. అంతలోపల అందరం చేరుకొని ఆ కార్యక్రమాన్ని మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా అందరం దాన్ని దిగ్విజయం చేసి మరి ప్రభుత్వానికి మా నిరసన తెలియజేయాలనేటువంటిది మా కోరిక.